V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Siddipet జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి స్థానిక జిల్లా ఆసుపత్రి వద్ద మనం ఉన్నాం. గతంలో రెండు మూడు రోజుల క్రితం కూడా ఈ యొక్క ఆర్టీవీ కథనం ద్వారా ఈ యొక్క స్పీడ్ బ్రేకర్లను తొలగించాలని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి ప్రయాణికులు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి పట్టణ పురప్రములు కూడా గతంలో ఎన్నోసార్లు మొరపెట్టుకున్నారు. దీనికి సంబంధించి ఆర్టీవీ తక్షణమే ఈ యొక్క సమస్యను పరిష్కార దిశగా చూడాలనే ఉద్దేశం కొద్దీ అదే రోజు కూడా ఈ యొక్క వార్తను కూడా కథనాన్ని కూడా ప్రచురించడం జరిగింది. దీనికి సంబంధించి అంటే మున్సిపల్ అధికారులు, స్థానికంగా ఉన్నటువంటి ఇరవై ఆరవ వార్డు కౌన్సిలర్ ప్రవీణ్ కావచ్చు, అదేవిధంగా ఆరో వార్డుకు సంబంధించిన సాయి కావచ్చు, వీరందరూ కూడా మున్సిపల్ ఆఫీసులో ఉన్నటువంటి రివ్యూలో ఖచ్చితంగా ఈ స్పీడ్ బ్రేకర్లను తొలగించాలనే ఉద్దేశం కొద్దీ ఒక తీర్మానం చేసి స్పీడ్ బ్రేకర్లను తొలగించడం జరిగింది. దీనికి సంబంధించి గతంలో ఎన్నో యాక్సిడెంట్లు కూడా జరిగిన పరిస్థితి ఉండేది. ఎందుకంటే ఈ యొక్క రద్దీ ఉండే ప్రదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ప్రభుత్వ ఆసుపత్రికి వస్తుంటారు. అదేవిధంగా పట్టణంలోని ప్రజలు కూడా ఈ యొక్క ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చేవారు చాలామంది కూడా వస్తుంటారు. దీనికి సంబంధించి కౌన్సిలర్ ప్రవీణ్ కూడా, అదేవిధంగా స్థానికులు కూడా ఉన్నారు. అంటే దీనికి సంబంధించి ఏం విషయం తెలుసుకుందాం. అంటే ప్రవీణ్ చెప్పండి, అంటే ఇప్పటి వరకు గతంలో ఎన్నో యాక్సిడెంట్లు అయినాయి. దీనికి సంబంధించి చాలామంది కూడా ఇటు ప్రయాణికులు కావచ్చు, స్థానిక వార్డు సభ్యులు కావచ్చు, ఎంతోమంది మొరపెట్టుకున్న పరిస్థితి. మీరు మొన్న తీర్మానం ద్వారా ఈ యొక్క స్పీడ్ బ్రేకర్లను తొలగించారు, ఏం చెప్తారు ఈ విషయంలో?
వాస్తవానికి ఇక్కడ ఇది hospital road, emergency hospital road కాబట్టి ఇక్కడ అసలు స్పీడ్ బ్రేకర్లు వేయొద్దు. కానీ వెహికల్స్ చాలా స్పీడ్గా పోతున్నాయి అని చెప్పేసి ఎవరో తెలియకుండా స్పీడ్ బ్రేకర్లు వేసేసినారు. కానీ హాస్పిటల్ రూట్లో, ఎమర్జెన్సీ రూట్లో స్పీడ్ బ్రేకర్లు వేయకుండా ఏదైతే సిగ్నలింగ్ ఉంటుందో, మన ట్రాఫిక్ సిగ్నల్ సింబల్స్ ఉంటాయో అవి పెట్టేసి ట్రక్స్ పెడితే అయిపోతుండే. కానీ ఇష్టానురీతిగా ఒక పద్ధతి లేకుండా ఆ స్పీడ్ బ్రేకర్లు వేయడం వల్ల సరే దానివల్ల జరిగిన నష్టం, ఒక పని చేసినప్పుడు దానివల్ల నష్టం జరుగుతుంది, లాభం జరుగుతుంది. కానీ ఈ స్పీడ్ బ్రేకర్ల వల్ల పబ్లిక్ ఎక్కువ నష్టమే జరిగింది. ఎందుకంటే వాళ్ళకి తెలియకుండా ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయా లేదా తెలియకుండా రావడం, దాని మీదకి వెళ్ళి కింద పడడం, పాపం చాలామందికి దెబ్బలు గాయాల పాలయ్యారు. ఈ హాస్పిటల్ ముంగటనే స్పీడ్ బ్రేకర్లు పెట్టి అందులోకే గాయాలే అదే హాస్పిటల్కి పోవడం జరిగింది. చాలా ప్రజలు కూడా మా దగ్గరికి మా దృష్టికి తీసుకొచ్చారు, స్పందించలేదు. కానీ ఏదైతే ఆ మన ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తే కూడా వాళ్ళు స్పందించలేదు. ఇప్పుడు ఆర్టీవీ కథనం ద్వారా చాలామంది ఎల్లమనే అబ్బాయి కూడా సెల్ఫీ వీడియో తీసుకొని ఆ సెల్ఫీ వీడియోను ఆర్టీఓ ఛానల్ వారు ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు ఉంటే ప్రజలకు నష్టం జరుగుతుందని చెప్పేసి ఆ కథనాన్ని ప్రచురించిన మరుక్షణమే రెండు రోజులకు మా మున్సిపల్ చైర్మన్ మంజుల రాయనర్స్ గారి దృష్టికి మా గౌరవ ఎమ్మెల్యే హరీష్ రావు గారు తీసుకురావడం జరిగింది. ఇమీడియట్గా తొందరగా దానిపైన చర్యలు తీసుకోండి, ఆ ఉన్న స్పీడ్ బ్రేకర్లను మీరు ఇమీడియట్గా తీసేసి వాటి ప్లేస్లోనే ట్రక్స్ పెట్టి ఒక సింబల్స్ ఇవ్వండి, ఇది డే ఇది డేంజర్ జోను, కొద్దిగా స్లోగా వెళ్ళాలని చెప్పి సింబల్స్ పెట్టండి అని మా ఎమ్మెల్యే హరీష్ రావు గారు ఆదేశాల మేరకు మా గౌరవ మున్సిపల్ రాజన మంజుల రాయనర్స్ గారు కౌన్సిలర్, ఆరో వార్డు కౌన్సిలర్ సాయి మరి నేను ఇద్దరం కోరడంతో మున్సిపాల్లో వాళ్ళు కూడా తొందరనే స్పందించి రాత్రికి రాత్రి వీటిని తీసేయడం జరిగింది.
అంటే వాటికి సంబంధించి చూసుకున్న ప్రతిరోజు కూడా మీరు తిరుగుతుంటారు, వాట్సాప్లకి ఏం చెప్తారు? ఎందుకంటే గతంలో స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి, మెల్లగా వెళ్ళారు, అంటే ప్రమాదాలు జరిగినాయి కావచ్చు, కానీ ఇప్పుడు స్పీడ్ బ్రేకర్లు తొలగించడం వల్ల ఏం చెప్తారు సంబంధించిన వార్డు సభ్యులకు?
నేను అందరికీ కూడా ఒకటే విషయం చెప్తున్నా, ఇప్పుడు ప్రజలకి మన ఆఫీసర్లకు డిపార్ట్మెంట్కి ఎంత బాధ్యత ఉంటుందో ప్రజలకు కూడా అంతే బాధ్యత ఉండాలి. ఈ డివైడర్లు ఉన్న దగ్గర జర స్లోగా వెళ్ళాలి, మీరు కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, మీరు కూడా సురక్షితంగా మీ ఇంటికి చేరుకోవాలి. ఈ స్పీడ్ బ్రేకర్లు పోయినాయని చెప్పేసి మీరు కూడా హెవీ స్పీడ్ పోవద్దు. ఇది హాస్పిటల్ రోడ్డు కాబట్టి కొద్దిగా స్లోగా వెళ్ళడం అయితే రద్దీ ఎక్కువ ఉన్న ప్రదేశం కాబట్టి ఇందులో మినిమం ఒక ట్వంటీ స్పీడు థర్టీ స్పీడ్ అని చెప్పేసి ఆర్అండ్బి వాళ్ళు కూడా ట్రాఫిక్ పోలీసులు కూడా ఇక్కడ కొన్ని ప్రికాషన్స్ పెట్టాలని చెప్పేసి నేను ట్రాఫిక్ పోలీసులను కోరుతా ఉన్నా. అదేవిధంగా ప్రజలు కూడా మీరు స్లోగా వెళ్ళి మీ ప్రాణాలను కూడా కాపాడుకోవాలి దయచేసి. అదేవిధంగా ఇక్కడ ఏదైతే ట్రస్ట్స్ ఏర్పాటు చేస్తా అనుకున్నారో దాన్ని త్వరితగతిన మన ఈ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళు తొందరగా కంప్లీట్ చేసి ప్రజల ఆరోగ్యానికి, ప్రజల క్షేమానికి మీరు తోడ్పాటు కలిగించాలి అని చెప్పేసి ఆర్టీవీ ద్వారా నేను వాళ్ళను కోరుతున్నాను.
మీరు చెప్పండి, ఎలా అంటే మొన్నటి రోజు జరిగినటువంటి సంఘటన బట్టి చూసాం, మీరు కూడా ఈ యొక్క వార్తను కూడా వైరల్ చేసిన పరిస్థితి, అంటే స్పీడ్ బ్రేకర్లు తొలగించారు, ఏం చెప్తారు ఆ విషయంలో?
ముఖ్యంగా మరి ప్రజా సమస్యని ఆ రోజు నేను వివరించాను. నేను ఆ రోజు వెళ్తూ ఉంటే ఆర్టీవీ మరి పిలిచి అడిగినందుకు మరి మేము ఎదుర్కొంటున్న సమస్యలు మేము వివరించాము. మరి తక్షణమే ఈ సమస్యను మేము విన్నవించుకున్న వెంటనే మరి గౌరవ అధికారులు మరి అన్నగారు తక్షణమే స్పందించి మరి స్పీడ్ బ్రేకర్లు తీసివేయడం ద్వారా మాకు న్యాయం జరిగింది. నిజంగా అందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఇది పరిస్థితి. అంటే మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి స్థానికులు కూడా ఉన్నారు, చెప్పండి. అంటే గతంలో స్పీడ్ బ్రేకర్లు ఉండే ఇప్పుడు తొలగించినారు, ఏం చెప్తారు బాబు ఈ విషయంలో?
ఈ స్పీడ్ బ్రేకర్లు వేయడం వలన, ఇలాంటి స్పీడ్ బ్రేకర్లు వేయడం వలన ప్రజలకు నష్టం జరిగింది. దెబ్బలు తగిలినాయి, గర్భవతులు కింద పడ్డారు, చిన్న పిల్లల్ని ఎత్తుకుపోయి బండ్ల మీదకి వెళ్ళి కింద పడే పరిస్థితులు పడ్డాయి కూడా. కాకపోతే ఈ వేసే సిస్టమ్ కరెక్ట్గా వేయలేదు. ఇది ఇది ఒక ర్యాంప్ పద్ధతిలో వేసినట్టుగా అయితే ఉపయోగకరంగా ఉంటుండేవి. ఇది ర్యాంప్ పద్ధతి కాకుండా ఒక సైంటిఫిక్గా కాకుండా దాన్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మూడు జాగాలు ఎక్కడో ఇట్లా ఎత్తులు వంపులు ఎత్తులు వంపులు వేసేసరికి చాలా అపాయకరమైనటువంటి పరిస్థితి ఉండే. కాబట్టి ఇది తీసివేయడం వలన దీని మీద చాలాసార్లు మేము ఇంటిమేషన్ చేసినప్పటికీ కూడా చేయలేదు. మా కౌన్సిలర్ గారు దాని మీద ఇంట్రెస్ట్ తీసుకొని మరి ఈ సిచ్యువేషన్ తీయడం వలన ఇప్పుడు ఇబ్బంది లేకుండా ఉంది. అయినా ఇది హాస్పిటల్ ఎమర్జెన్సీ గేట్కి అపోజిట్లో ఉంది కాబట్టి దీనికి ఒక సిస్టమ్ పెట్టి దానికి సిగ్నల్స్ ఏర్పాటు చేసి కలర్స్ వేసి పబ్లిక్ను ఈజీగా స్లోగా మూవ్మెంట్ అయ్యేటట్టుగా చేస్తే బాగుంటుంది అట్లా.
అంటే ఇది పరిస్థితి. అంటే సంబంధించిన are R and B అధికారులు కావచ్చు, మున్సిపల్ అధికారులు కావచ్చు, ఈ యొక్క స్పీడ్ వెహికల్ ఏసారి తప్ప ఎటువంటి సూచిక బోర్డులు లేకపోవడం, అదేవిధంగా రేడియం స్టిక్కర్స్ కూడా లేకపోవడం వల్ల గతంలో ప్రమాదాలు జరిగాయి. అదే విధంగా చూసుకున్నట్టయితే ఆర్టీవీ కథనానికి స్పందించి ఒక మున్సిపల్ అధికారులు రివ్యూ మీటింగ్ పెట్టి స్పీడ్ బ్రేకర్లను తొలగించాలని చెప్పి ప్రధానంగా స్థానిక కౌన్సిలర్ల ప్రోత్సాహంతో కూడా తొలగించడం జరిగింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ రేడియం స్టిక్కర్లు వేసి ఖచ్చితంగా సూచిక బోర్డులు పెడితే ఒక గవర్నమెంట్ హాస్పిటల్ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయని చెప్పి స్థానికులు కూడా కోరుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ నిలవడుతూ మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.